హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manjula's diary. ఈరోజు అయితే మీకు స్పెషల్గా ఒక కారపొడి చూపిస్తున్నాను, అదే మునగాకండి. చూడండి, ఒక కప్పు కరివేపాకు, రెండు రెండు కప్పులు మునగాకు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపించినన్ని మనము రెడీ చేసుకోవాలండి. మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఇంగువ, ఎండుమిర్చి అండ్ సొంటి ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. అవిసె గింజలు కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ లేకుండా కరివేపాకుని డ్రైగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది స్లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ గలగల ఇలా మనం తుంచితే విరిగేంత వరకు వేయించుకోవాలి. నేను ఇందులో ఆయిల్ వాడలేదు, ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. వేరే గిన్నెలోకి తీసుకొని అదే బాండీలో రెండు కప్పుల మునగాకు కూడా ఆయిల్ లేకుండా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తుంచితే విరిగేటప్పుడు దాన్ని కూడా ఆఫ్ చేసుకొని రెండు ఒకే దాంట్లో ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా రెండు డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిని ఒక గిన్నెలోకి తీసుకొని అదే బాండీలో వన్ స్పూన్ ఆయిల్ వేసి ఓ థర్టీ నుండి ఫార్టీ వరకు మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మనం తయారు చేసుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫస్ట్ పెసరపప్పు టూ స్పూన్స్ వేసి కలుపుతూ తర్వాత శనగపప్పు టూ స్పూన్స్, తర్వాత మినపప్పు టూ స్పూన్స్, ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. పెసరపప్పు టూ స్పూన్స్, అవిసె గింజలు వన్ స్పూన్ వేసుకోవాలి. అది ఇష్టమైతే వేసుకోవచ్చు, కొందరికి నచ్చదు, అవి తీసేయచ్చు. తర్వాత దానిలోనే టూ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది కదండి, టూ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత ఈ ఇవన్నీ కలిపి ఫ్రై చేస్తూ అడుగంటకుండా చూసుకోవాలి. దీనిలోనే టూ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకొని అన్నీ కలిపేటప్పుడు పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటే చాలా మంచిది, జీర్ణశక్తికి చాలా మంచిదండి ఇంగువ. ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు. నేనైతే పావు స్పూను శొంఠి పొడి కూడా వేస్తున్నాను. ఈ వింటర్లో శొంఠి పొడి చాలా మంచిది. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా విడదీసి వేసుకోవాలి. దీనిలోనే వేసేస్తే ఆ వేడికి అది కూడా ఫ్రై అయిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సాల్ట్ వేసి ఆఫ్ పట్టుకున్న తర్వాత రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఈ ఆకులు మొత్తం వేసి మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా కాకుండా బరకగా పొడి చేసుకోవాలి. పొడి చూడండి చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది, రుచితో పాటు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ మునగాకులో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి, ఆరోగ్యకని అండ్ ఔషధ ప్రదాయని అని చెప్పుకోవాలి. దీని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. బీపీ, షుగర్ కంట్రోల్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇలా తయారైన పొడిని చక్కగా ఒక జార్లోకి తీసుకొని నిల్వ చేస్తే టూ త్రీ మంత్స్ ఉంటుంది. నేను ఈ పొడిని అన్నంలో కలిపి టూ స్పూన్స్ నెయ్యి వేసి కలిపానండి.
ఇది చాలా Tasty గా ఉంటుంది అండ్ ఆరోగ్యాన్ని ఇస్తుంది. కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తా.